హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారండి? అందరు బాగున్నారనే కోరుకుంటున్నాను. ఈరోజు నేను మీకు ఒక simple and easy tasty sweet ఒకటి చేసి చూపిస్తాను. ఒకసారి వీడియోలోకి వెళ్ళిపోదామా? Phool makhana or lotus seeds అంటారండి. వాటిని ఒక కళాయిలో వేసుకొని డ్రై రోస్ట్ చేసుకొని అవి మనం పట్టుకొని ఇలా నలిపినప్పుడు అవి పగిలిపోతాయండి. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒక కప్పు ఫూల్ మఖానా తీసుకుంటే 3 కప్పులు పాలు తీసుకొని స్టవ్ మీద పెట్టి మరిగించుకోవాలి. ఇంకో స్టవ్ మీద బెల్లం సరిపడా వేసుకొని బెల్లం కరిగే వరకు మరిగించుకొని పక్కన పెట్టుకోవాలి. ఉంటే కుంకుమ పువ్వు వేయండి, లేదు అంటే food colour red or orange ఒక చిన్న పించు వేసి మరిగించుకోండి. పాలు మరిగేలోపు మనం ఒక పౌడర్ ఒకటి తయారు చేసుకోవాలి. అదేంటంటే జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు, అలాగే యాలకులు వేసి పౌడర్ చేసి మెత్తగా చేసినా పర్వాలేదు, బరగ్గా చేసినా పర్వాలేదు. పాలు చిక్కదనం కోసం, ఫ్లేవర్ కోసం కూడా అది వేసుకుంటే బాగుంటుంది. పాలల్లో వేసుకొని తర్వాత ఒక గంట ముందు నానబెట్టిన సగ్గుబియ్యం వేసుకొని ఉడికించుకోవాలండి. పాలల్లో సగ్గుబియ్యం ఉడికితే మంచి టేస్ట్ వస్తాయి. సో బెల్లం కూడా మొత్తం బాయిల్ అవుతుంది కానీ స్టవ్ ఆపేసి పక్కన పెట్టేసుకోవాలి. సగ్గుబియ్యం కూడా ఉడికిపోయాయండి. సగ్గుబియ్యం పాలల్లో మనం బెల్లం వేసేటప్పుడు పాలు చల్లగా అయ్యాకే బెల్లం వేయాలండి, లేదంటే పాలు ఇరిగిపోతాయి. ఈ వేడికి మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఫుల్ మకానా వేసుకుంటే ఫుల్ మకానా కూడా ఉడికిపోతుందండి. ఎంతో సింపుల్ అండ్ ఈజీగా చేసుకోవచ్చండి. ఇది హెల్త్కి కూడా మంచిది. దీంట్లో మనం లాస్ట్లో డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని కలుపుకుంటే చాలా టేస్ట్గా మనం తినడానికి బాగుంటుంది. బెల్లం నీళ్ళు వేసేటప్పుడు వడగట్టు వేసుకుంటే దాంట్లో ఉండే మట్టి లేకపోతే ఏదన్నా చెత్త ఉంటే కూడా అది స్ట్రెయిన్ అయిపోతుందండి. మీకు కానీ నా వంటలు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయండి. అంతా ఫ్రై అయిన తర్వాత మనం ఫుల్ మకానా ఉడికిపోయిన తర్వాత స్టవ్ మీద కళాయి పెట్టుకొని నెయ్యి వేసుకొని బాదము, జీడిపప్పు, పిస్తా పప్పుని చిన్న ముక్కలుగా కట్ చేసి మనం రెడీ చేసుకున్న స్వీట్లు వేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ రెడీ.
డ్రై ఫ్రూట్స్ని